ఎస్సీఓ సదస్సులో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడారు. నరేంద్ర మోదీ గారు ఉగ్రవాదం గురించి మాట్లాడారు. అలాగే ట్రంప్ విధించినటువంటి సుంకాల గురించి కూడా మాట్లాడారు. పుతిన్ గారు ఏమొచ్చేసి ఉక్రెయిన్ రష్యా యుద్ధం గురించి మాట్లాడారు. జిన్పింగ్ మాట్లాడుతూ ట్రంప్ విధించినటువంటి సుంకాలు ఏవైతే ఉన్నాయో ఈ సుంకాల గురించి మాట్లాడుతూ ప్రపంచంలో అన్ని ప్రాంతాల్లో కూడా అస్థిరమైనటువంటి అల్లుకొల్లాలమైనటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఈ తరుణంలో బెదిరింపు ధోరణి సహించకూడదు. ఈ బెదిరింపు ధోరణిని మనం సహిస్తే మన యొక్క అస్తిత్వాన్ని కోల్పోయే ప్రమాదం కూడా ఉందంటూ జిన్పింగ్ అయితే ట్రంప్ని ఉద్దేశించి మాట్లాడారు. ఎందుకంటే సుంకాలతో విరుచుకుపడుతుంది. ఇప్పటికే మనపై యాభై శాతం సుంకాలు విధించింది. ఇది ఈ సుంకాలు ఎందుకు విధించింది అన్నది అందరికీ తెలిసిందే. కేవలం రష్యా దగ్గర చమురు కొంటున్నామని కాదు, పహల్గామ్ దాడి తర్వాత ఆపరేషన్ సింధూరు ఆపరేషన్ సింధూర్ని ఆపినటువంటి క్రెడిట్ మనం ట్రంప్కి ఇవ్వలేదు. అలాగే కొన్ని అమెరికా వ్యవసాయ ఉత్పత్తుల్ని ఆపేశాం. ఆ తర్వాత ఏమొచ్చేసి నోబెల్ శాంతి బహుమతికి మనం మద్దతు ఇవ్వలేదు. అలా రకరకాల కారణాలతో మొత్తానికైతే ట్రంప్ మనపై యాభై శాతం సుంకాలు విధించాడు. అలాగే చైనాపై కూడా ఇప్పుడు యాభై శాతం సుంకాలు విధించడానికి సిద్ధపడుతున్నాడు. కాకపోతే దానికి తొంభై రోజులు మినహాయింపు అయితే ఇచ్చారు. ఇప్పటికే ముప్పై రోజులు అయిపోయాయి, మరో అరవై రోజులు ఉన్నాయి. ఇప్పటికే అటు బీజింగ్, వాషింగ్టన్ రెండు కూడా మాట్లాడడం జరుగుతుంది, సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమయంలో ఇప్పుడేమొచ్చేసి ట్రంప్ గురించి జిన్పింగ్ అయితే ఈ విధంగా మాట్లాడుతూ చురకలు అంటించాడు. ఇలాంటి ధోరణిని మనం ఎప్పటికీ అంగీకరించకూడదు, సమర్థించకూడదు. వీటిని మనం ఎదురు తిరగాలి. ఇక మనం సొంతంగా అస్తిత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అన్ని దేశాల చట్టబద్ధమైనటువంటి హక్కుల్ని కాపాడడానికి ఇప్పుడు ఎస్సీఓ ముందుకు రావాలి. ఎస్సీఓ ఆ విధంగానే ముందుకు వస్తుంది. ఆ విధంగానే మనం కొత్త కొత్త సమావేశాలని అలాగే కొత్త కొత్త వేదికల్ని తీర్చిదిద్దుకోవడానికి కూడా ముందుకు రావాలంటూ జిన్పింగ్ అయితే మాట్లాడాడు. ఇవన్నీ కూడా ట్రంప్ను ఉద్దేశించని ట్రంప్కి తెలుసు, ప్రపంచానికి తెలుసు. ఈ రోజు ఎస్సీఓలో నా గురించి ఏమేం మాట్లాడతారో అని ట్రంప్ నాకు తెలిసి అలాగా టీవీ ముందే ఉంటాడు.